ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా అక్రమ సంబంధాల వార్తలే వినిపిస్తున్నాయి. వీటి కారణంగా పచ్చని కుటుంబాలు కూడా పటాపంచలవుతున్న సంఘటనలు అనేకం నిత్యం కనిపిస్తున్నాయి. అయితే ఇలాంటి ఘటనలు సాధారణ వ్యక్తులకే కాదు, అప్పుడప్పుడు ప్రముఖుల ఇళ్లలో కూడా కనిపిస్తాయి. ముఖ్యంగా సినీ సెలబ్రిటీలకు సంబంధించిన ఇలాంటి ఘటనలు అయితే ఇంకా మరింత హైలైట్ అవుతూ ఉంటాయి. మీడియా అటెన్షన్ అంతా కూడా వారిపైనే రోజుల తరబడి ఉంటుంది. ఇలా గతంలో జరిగిన ఒక సంఘటన ఇప్పుడు మరలా వైరల్గా మారుతుంది. సాధారణంగా బయటి వారితో పోలిస్తే సినీ ఇండస్ట్రీలో అమ్మాయిలు అబ్బాయిల మధ్య సన్నిహితం ఎక్కువగా ఉండటం సర్వసాధారణం. ఇంకా హీరో హీరోయిన్ల మధ్య రొమాన్స్ ఎఫైర్లు చాలానే తెర మీదకు వచ్చాయి. సౌత్తో పోలిస్తే బాలీవుడ్ ఇలాంటివి కాస్త ఎక్కువ అని చెప్పాలి. బాలీవుడ్లో హీరో హీరోయిన్ల మధ్య రూమర్స్ చాలానే వినిపిస్తుంటాయి. ఇప్పుడున్న హీరో హీరోయిన్లందరూ కూడా ఒకరితో రిలేషన్ మెయింటైన్ చేసి మరొకరిని వివాహం చేసుకున్నవారే. మెచ్యూరిటీ పేరుతో వారు శృంగారం గురించి కూడా బహిరంగంగానే మాట్లాడుతుంటారు. తాజాగా ఓ హీరోయిన్ ఎఫైర్ గురించి సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్ అవుతుంది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, nikitha. రెండు వేల రెండులో హాయ్ అనే సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం అయింది ఈ బ్యూటీ. తన మొదటి సినిమాతోనే అందరినీ ఆకట్టుకుంది. ఒక్క సినిమాతోనే nikitha తెలుగు ప్రేక్షకులకు డ్రీమ్ గర్ల్గా మారిపోయింది. కళ్యాణ రాముడు, సంబరం, ఖుషీ ఖుషిగా, ఏవండోయ్ శ్రీవారు, మహారాజశ్రీ ఇలా వరుసగా సినిమాలు చేసి మెప్పించింది. అయితే తెలుగులో కెరీర్ పీక్ టైంలో ఉండగానే కన్నడ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది ఈ భామ. అక్కడ స్టార్ హీరోలతో వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ క్రేజ్ సంపాదించుకుంది. అయితే స్టార్ హీరోయిన్గా ఎదుగుతున్న సమయంలోనే కన్నడ నటుడు దర్శన్తో ప్రేమలో పడింది. అప్పటికే దర్శన్కు పెళ్ళయింది. అయినా ఈ ఇద్దరు క్లోజ్గా మూవ్ అయ్యారు. ఈ విషయం తెలుసుకున్న దర్శన్ భార్య విజయలక్ష్మి అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. nikithaతో ఎఫైర్ వల్ల దర్శన్ జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చింది. దీంతో nikithaను కన్నడ ఇండస్ట్రీ మూడేళ్ల నిషేధం విధించింది. ఆ తర్వాత nikitha పెద్దగా సినిమాల్లో నటించలేదు. రెండు వేల పదిహేడులో వ్యాపారవేత్త గగన్దీప్ సింగ్ మాగోను nikitha పెళ్లి చేసుకుంది. ఏదేమైనా కూడా ఇలా కట్టుకున్న భార్యను కాదని వేరే అమ్మాయిలతో ఇలాంటి పనులకు పాల్పడే వారికి తగిన బుద్ధి చెప్పాలంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. మరి ఈ ఘటనకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.